అమ్మ ఆదర్శ పాఠశాలలపై ప్రధానోపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఎంపీడీఓ శ్రీనివాసరావు, ఎంఈఓ పి కృష్ణయ్య తెలిపారు. aswaraopeta మండలంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నందు ప్రధానోపాధ్యాయులు, ఐకేపీసీసీలు, పంచాయతీ కార్యదర్శులు, వీవోలకు సమీక్ష సమావేశం నిర్వహించారు. పెద్ద సంఖ్యలోనే హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ అధికారుల ఆదేశానుసారం అమ్మ ఆదర్శ పాఠశాల ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు పాఠశాల అభివృద్ధికి పూర్తి స్థాయిలో సహకరించాలని, వేసవి సెలవుల్లో సైతం అందుబాటులోనే ఉండాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఎంపీ ఎలక్షన్ రీత్యా పోలింగ్ కేంద్రాల నందు పాఠశాలల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు వేగవంతంగా చేయాలని, అన్ని సౌకర్యాలు ఉండేటట్లు చూసుకోవాలని సూచించారు. సత్వం ప్రదర్శిస్తే ఉన్నతాధికారులు ఊరుకోరని, ఊరుకునేది లేదని స్పష్టం చేశారు. జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై పది రోజులకు ఒకసారి ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలని తెలియజేశారు. స్కూల్ తెరిచే నాటికి పనులన్నీ పూర్తి చేయాలని కోరారు. కార్యక్రమంలో ఎంపీఓ సీతారామరాజు, కేఎన్బి కృష్ణ, నాగేందర్రావు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఐకేపీసీసీలు, వీవోలు, సిఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
లేరు. సరే సరే వినాలి, ఎందుకంటే పిల్లల తల్లిదండ్రులు పొదుపు సంఘాల్లో లే లేనటువంటి పాఠశాలలు ఉన్నాయి. సో అక్కడ ఆ కమిటీకి సభ్యులు లేరు. సో అలాంటి పాఠశాలలు మనం ముందు కొన్ని ఉన్నాయి, వాటి కమిటీ ఫార్మేషన్ కాలేదు. అకౌంట్స్ అన్ని కూడా ఓపెన్ అయినాయి కానీ కమిటీ ఫార్మేషన్ కాలేదు. అలాగనే మరి ఈ పనులు ఎవరికి అలొకేషన్ చేస్తున్నారనే తీర్మానాలు చేసుకోండి, తీర్మానాలు చేసుకొని గ్రౌండింగ్ చేసుకోండి అన్నారు. సో తీ తీర్మానాలు కూడా కొన్ని స్కూల్స్ అయినాయి, కొన్ని స్కూల్స్ కాలేదు. తీర్మానాలు తీర్మానాలు అయినప్పటికీ కొంత డీవియేషన్ రావటం మూలంగా కొన్ని స్కూల్స్ ఆగిపోయినాయి. సో అవన్నీ కూడా కొంచెం క్లారిఫికేషన్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. మన మొత్తం కూడా అమ్మ ఆదర్శ పాఠశాలలో నలభై ఒక్క స్కూల్స్ ఉన్నాయి aswaraopeta మండలంలో. ఈ నలభై ఒక్క స్కూల్స్ సంబంధించి అందరూ ప్రధాన ఉపాధ్యాయులు అంతా హాజరయ్యారు సార్. ఇందులో ఆ మనకు రివైజ్డ్ ఎస్టిమేషన్స్ మరి నాకు మనకు ఆన్లైన్ లో వచ్చినాయి సార్, కొంచెం నాకు అది ఇస్తే అదొకటి సార్. మనకి గౌరవ ఏఎస్ కూడా ఉన్నారు కాబట్టి వారు కూడా మన సమస్యలన్నిటి కూడా క్లారిఫికేషన్ ఇచ్చి ఎక్కడైతే ఎలక్షన్ బూత్లు ఉన్నాయో ఆ పాఠశాలన్నీ కూడా మనకు ఈ నెల చివరికల్లా పనులన్నీ పూర్తి చేయాలి. అందులో మెయిన్ గా టాయిలెట్ సంబంధించిన పనులు, డ్రింకింగ్ వాటర్ సంబంధించిన పనులు, ఎలక్ట్రిఫికేషన్ సంబంధించిన పనులు ఎలక్షన్ నాటికల్లా పూర్తి స్థాయిలో పూర్తి అవ్వాలనేటటువంటిది గౌరవ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్. ఇది ఎలక్షన్ బూతులు ఉన్నటువంటి స్కూల్స్. సో మిగతాయి మే చివరి నాటికి, జూన్ ప్రారంభం నాటికి పూర్తి చేయాలి. సో ఇది కాబట్టి నాకు తెలిసి అన్నీ కూడా చిన్న చిన్న పనులే, పెద్ద మేజర్ వర్క్స్ కూడా మేజర్ వర్క్స్ అన్ని కూడా మనకు శాంక్షన్ ఇవ్వలే. భవిష్యత్తులో ఇస్తారేమో తెలియదు కానీ ప్రజెంట్ అయితే మైనర్ రిపేర్కి సంబంధించి శాంక్షన్ ఇచ్చారు. వాటికి సంబంధించిన పనులే కాబట్టి అన్ని కూడా చిన్న చిన్న పనులే. సో ఇవన్నీ కూడా హెడ్ మాస్టర్ గారి దగ్గరుండి గౌరవ జేఈ గారిని సంప్రదించి ఏ పనులు మీ బడికి శాంక్షన్ వచ్చాయి, వాటికి సంబంధించిన పనులు ఎలా చేయాలనేటటువంటిది జై గారి డైరెక్షన్లో వారు ఇచ్చినటువంటి ఎంపీ ప్రకారంగా మాత్రమే రెజల్యూషన్స్ బిల్స్ ఇవ్వబడతాయి. కాబట్టి గౌరవ జై గారిని కూడా నేను కోరుతున్నాను. మా హెడ్ మాస్టర్స్ అంతా కూడా కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఏంటంటే ఒక వర్క్ చేయాలంటే ఏదో ఆ అక్కడ ఉన్నటువంటి ఆ చైర్పర్సన్ లేకపోతే ఆ వర్కర్ నిర్ణయించినట్టు కాకుండా మీరు ఏదైతే డైరెక్షన్స్ ఇస్తారో, మీరు ఏదైతే ఎస్టిమేషన్స్ ఇస్తారో ఆ విధా విధానంగా చేసేటట్టుగా మరి తమరు పరిశీలించవలసిందిగా కోరుకుంటూ మరి ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ఎంపీడీఓ గారిని డైరెక్షన్ చేయవలసిందిగా కోరుతున్నా సార్. మేమైతే యాప్కు సంబంధించి మెయిన్గా మేము అది చేసుకున్నాం. మిగతా ఏమన్నా ఉంటే మీరు అన్ని అంశాలు క్లుప్తంగా వివరించవలసిందిగా కోరుతున్నాం సార్. Welcome sir.
ఆ వర్క్ని అబ్జర్వ్ చేస్తుండాలి. కాబట్టి ఏం చేశానంటే నేను మా సెక్రటరీ కూడా బాగా చెప్తున్నాను. ఎప్పుడైనా ఒక వారం పూట హెడ్ మాస్టర్ హెడ్ క్వార్టర్ ఉంది, ఇందాక ఎంఈఆర్ అడిగితే నేను ఎంఈఆర్ ఏమనంటే నేను సర్క్యులర్ ఇచ్చేసాను, నేను అందరికీ హెడ్ క్వార్టర్ ఉండమని చెప్పి అదే మన ఉండమని చెప్పాను చెప్పాను. అంతేగా చెప్పింది. వర్క్ జరిగేటప్పుడు స్కూల్స్ వాళ్ళు వర్క్ హెడ్ మాస్టర్స్ ఖచ్చితంగా ఉండాలన్నారు. సరే, ఏమైనా అర్జెంట్ పెళ్ళిలో ఏమన్నా అర్జెంట్ ఏమైనా ఒకటి రెండు వచ్చినప్పుడు మా సెక్రటరీ గారు కూడా వచ్చి వాళ్ళు చెప్పుకున్న మీ ఇద్దరు సెక్రటరీ హెడ్ మాస్టర్ కోఆర్డినేషన్ ఉంటే ఆ సెక్రటరీ చెప్పి చెప్పిపోతే ఆ రోజు రెండు రోజులు మీరు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ ఖచ్చితంగా అంటే వర్క్ కంటిన్యూ నడవాలా. ఏ రోజుకి ఆ రోజు పరిశీలన ఖచ్చితంగా హెడ్ మాస్టర్ మా సెక్రటరీ గారు ఎవరు పరిశీలన చేస్తుండాలి. ఖచ్చితంగా మన ఈ నెలాఖరుకల్లా ఎలక్షన్ బూత్ ఉన్న స్కూల్స్ అన్ని కంప్లీట్ అయిపోవాలి. ఫస్ట్ టార్గెట్ మన టార్గెట్ ఏంటంటే ఎలక్షన్ బూత్ ప్లస్ మనకి ఏంటంటే కలెక్టర్ గారు కొత్తూరు కలెక్టర్ గారు కాదు, మనకి ఎలక్షన్ బూత్కి వచ్చారు కల్లా ఖమ్మం కలెక్టర్ గారు. మీ మీరు ఆ పేరు ఉంటారు, గౌతమ్ గారి పేరు ఉంటారు మీరు, మామూలు కలెక్టర్ గారు కాదు ఆయన, స్టేట్లోనే నెంబర్ వన్ కలెక్టర్ ఆయన. దీంట్లో ఆ జనం ఆడుకోవడంలో కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఓన్లీ పోలింగ్ బూత్ ఉన్న వాళ్ళకి మాత్రం హెడ్ మాస్టర్ సీరియస్ తీసుకున్న వాటిని, ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా స్పీడప్ అంతకుముందు పనిచేసే ఒక కాంట్రాక్ట్ కూడా స్పీడప్ చేయించండి ఎలక్షన్ బూత్ వరకు. మిగతా వాటికి మనకు చిన్న నడిపించుకున్నాం, కానీ ఎలక్షన్ బూత్ ఖచ్చితంగా నెలాఖరు లోపల నాకు తెలిసి సారీ నాకు తెలిసి ఇక్కడ మన ఖమ్మం కలెక్టర్ గారు ఎప్పుడో ఒకప్పుడు విజిట్ చేస్తాడు. ఆల్రెడీ నాకు తెలిసి ఒక రెండు నాలుగు స్కూల్ విజిట్ చేస్తాడు ఆయన, ఖమ్మం కలెక్టర్ వదిలిపెట్టాడు. పోలింగ్ బూత్ కంపల్సరీ విజిట్ చేస్తాడు ఆయన. ఆల్రెడీ నేను ఎంఆర్ఓ చెప్పాట, నేను ఎప్పుడైనా వస్తాను, నువ్వు మా- నువ్వు మాత్రం నాకు కంటిన్యూ రిపోర్ట్ ఇవ్వమన్నాడు ఎంఆర్ఓ గారిని. సరే ఎంఆర్ఓ ఎందుకంటే ఎంఆర్ఓ గారు నాకు ఫోన్ చేశాడు సార్, ఫోన్ చేసి ఏదో అమ్మ పాఠశాల ఏంటంటే నాకు తెలియదు, కలెక్టర్ కలెక్టర్ నాకు ఫోన్ చేశారు అర్జెంట్గా అయిపోవాలంటే మాకు తెలియదు ఆయనకి. యాక్చువల్గా ఎంఆర్ఓకి ఆదర్శ పాఠశాల గురించి తెలియదు ఆయనకి. ఏదో పోయి ఉన్నాయట స్కూల్స్ ఉన్నాయట, ఏదో పనిచేస్తున్నారట అంటే కలెక్టర్ అమ్మ కలెక్టర్ గారు ఏం చేయాలంటే అడిగారు. నేను తర్వాత చెప్తాను సార్ అని చెప్పేసి ఫోన్ పెట్టేశాను. ఏంటి సార్ ఏం చెప్తారు అన్నాడు. ఆల్రెడీ పదిహేను నడుస్తుంది, కార్యక్రమం నడుస్తుంది, మీ తిరుగుతున్నాం, మా ఎక్కడ చేయడం అయిపోయింది, కార్యక్రమం నడుస్తున్నాయి అంటే నన్ను కూడా ఇన్వాల్వ్ చేయండి, కొంచెం నేను కూడా అప్పుడప్పుడు తిరుగుతుంటాను సార్ అన్నాడు. సరే తిరుగుతారండి సార్ మీరు కూడా, మీరు రిపోర్ట్ ఆయన కూడా ఇచ్చుకోవాలి. ఖచ్చితంగా ఎలక్షన్ మూవ్మెంట్లో ఎంఆర్ ఏఆర్ఓ మనకి అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ జేసీ గారు, రెవెన్యూ కూడా మొత్తం పాత్ర ఎలక్షన్ అంతా కూడా ఈ పోలింగ్ బూత్ అన్ని వాళ్ళే చూసేది కాబట్టి ఖచ్చితంగా రేపు జేసీ గారు నేను ఆల్రెడీ మంత్రులు పెళ్ళి పోయారు, నా అనంతపురం పోయారు, వాళ్ళు జంపాడిపోతున్నారు. రేపు మాకు బందరికి వస్తాడు సోమవారం బహుశా మన జేసీ గారు మన మన స్కూల్స్లో విజిట్ చేస్తాడు. ఏమైనా పోలింగ్ బూత్ ఉన్నా విజిట్ విజిట్ చేస్తాడు ఆయన జేసీ గారు. ఖచ్చితంగా మీరు జేసీ గారు వచ్చినప్పుడు అందుబాటులో ఉండండి. పోలింగ్ బూత్ హెడ్ మాస్టర్ మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మిగతా వాళ్ళకి కాదు కానీ ఎలక్షన్ బూత్ ఉన్న వాళ్ళు ఏ ఏ ఆఫీసర్లు సిఈ గారు, డిఎస్పీలో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ విజిట్ చేస్తారు. అబ్జర్వర్, స్టేట్ అబ్జర్వరు, సిఐలు, పోలీస్ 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 ఎస్కార్ట్ తిరుగుతున్నారు, అందరూ తిరుగుతున్నారు. కాబట్టి ఆ పోలింగ్ బూత్ అన్ని తిరుగుతున్నారు కాబట్టి కొద్దిగా పోలింగ్ బూత్ ఉన్న హెడ్ మాస్టర్ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏంటంటే మీ టైం ప్రకారమే మీ నేనేమో నాకు మధ్యాహ్నం రాను సాయంత్రం ఉండమని చెప్పలే, కానీ మీ పీరియడ్ మీకున్న పీరియడ్ వరకు నేను మొన్న స్కూల్స్ పోయా పదకొండింటికి అన్నం పెట్టేసి పంపించేశారు హెడ్ మాస్టర్, కొంతమంది హెడ్ మాస్టర్లు. కాబట్టి ఏంటంటే లెవెన్కే వయసు లెవెన్కే లేరు హెడ్ మాస్టర్ తాళం వేసింది, స్కూల్స్ లేరు, తాళం వేసారు. ఏంటంటే పదకొండుకి అన్నం పెట్టి పంపించేశారు. కాబట్టి చెప్పేది ఏంటంటే కనీసం ట్వెల్వ్ థర్టీ వరకైనా ఉంచండి, ఉండండి మీరు ఉంటే తర్వాత సంగతి. కానీ పన్నెండు ఉంటే మనకి సేఫ్ సైడ్. ఎందుకంటే ఆఫీస్లో వచ్చారనుకోండి, పన్నెండు ఒంటి గంట వస్తే లేదంటే ఆఫీస్ స్కూల్స్ అంటే వెళ్ళిపోయి చెప్పొచ్చు. అసలు మరీ పదకొండుకి వస్తే ఆ ఆఫీసర్ వస్తే లేకపోతే స్కూల్లో లేకపోతే పరిస్థితి ఏంటి? కానీ కొద్దిగా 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 మాత్రం చూడండి, ఎందుకంటే మినిమం ట్వెల్వ్ వరకు ఉండండి, మరి పదకొండు పోకుండా ట్వెల్వ్ థర్టీ వరకు ఉండండి కనీసం.